హాయ్ అండి, welcome to our YouTube channel. Indiramma ఇంటికి సంబంధించి ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా? చాలామందికి ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి పేమెంట్లు అయితే పడతలేవు. రకరకాలుగా స్టేజ్ల దగ్గర అయితే వాళ్ళ పేమెంట్ సంబంధించి అయితే స్టేటస్ అయితే చాలా రోజుల నుంచి అదే చూపెడుతుంది. అయితే దానికి సంబంధించి ఎందుకు ఏంటి అనేది వీడియోలో ఫుల్ క్లారిటీతో వీడియో అయితే చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఆర్సీసీ హౌస్ 2 BHK full క్లారిటీతో వీడియో అయితే ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. వివరాలకు వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకుంటే ఇంటెల్ లిస్ట్ టైపు 3 అలాగే లిస్ట్ టైప్ 1 నుండి చాలామందికి పేమెంట్లు అయితే పడట్లేదు. కొంతమందికి పేమెంట్లు పడుతున్నాయి. మరి నాకు ఎందుకు పడతలేవు అని చెప్పేసి చాలామంది కామెంట్ అయితే పెడుతున్నారు. ఇట్లాంటి వీడియో ఇంతవరకు ఎవరు చేసి ఉండరు, 100% నేను చెప్తున్నాను. మీకోసం ఈ వీడియో అయితే మేము ముందుకైతే తీసుకొస్తున్నాను. చూసుకోవచ్చు, ఇక్కడ ఇంటెల్ లిస్ట్ టైప్ 3 అలాగే లిస్ట్ టైప్ 1 ఉంది. BL stage payment pending for GMF approval అని చెప్పేసి ఉంది. నా రిమార్క్లో వచ్చేసి నాన్ పక్కా హౌస్ విత్ హౌస్ సైట్ అని చెప్పి ఉంది. దాదాపు వీళ్ళకు ఆల్రెడీ నేను అప్లికేషన్ సెర్చ్ చేశాను. వీళ్ళకి ఆల్రెడీ మెయిల్ ద్వారా కూడా రిప్లై ఇస్తున్నాను. దాదాపు 3 మంత్స్ నుంచి ఒకటే స్టాటస్ GMF approval pending అయితే చూపెడుతుంది. ఎందుకు చూపెడుతుంది ఏంటనేది కూడా క్లారిటీ ఇస్తా. నెక్స్ట్ చూసుకుందాం. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ప్రజెంట్ రెసిడెన్షియల్ స్టేటస్ వచ్చేసి ఓను, అలాగే టైప్ ఆఫ్ వాల్ వచ్చేసి stone not packed with mortar wall, type of roof వచ్చేసి RCC roof. Already RCC roof అని ఇక్కడ వాళ్ళు క్లియర్గా స్లాబ్ ఇల్లు అని చెప్పి ఇక్కడ కొట్టడం అంటే ఎంట్రీ చేయడం జరిగింది. ఇక్కడ రెసిడెన్షియల్ స్టేటస్ వచ్చేసి ఓన్, అర్థమవుతుంది కూడా క్లియర్గా. ఇక్కడ చూసుకోవచ్చు, ఓనర్షిప్ డాక్యుమెంట్ వచ్చేసి ఎలక్ట్రికల్ బిల్ పెట్టారు. సర్వే సంబంధించి ఏదైతే హౌస్ సైట్ ఉంటుందో హౌస్ సైట్కి ఉంది అని చెప్పి పెట్టారు. But survey number, plot number, plot details ఇలాంటి డీటెయిల్స్ ఏమి ఇవ్వకపోవడం వల్ల డైరెక్ట్ ఆల్రెడీ మీరు ఇక్కడ ప్రజెంట్ రెసిడెన్షియల్ ఓనర్ వరకు ఆల్రెడీ సొంత ఇంట్లోనే ఉంటున్నారు. ఆర్సీసీ హౌస్ అని చెప్పి కింద ఉంది కదా, ఆర్సీసీ రూఫ్ అని చెప్పి అట్లా అని చెప్పేసి వాళ్ళు 360 వెరిఫికేషన్లో క్యాన్సిల్ అయితే చేయడం అయితే జరిగింది. అందుకే అంటే పేమెంట్ అయితే ఆపడం జరిగింది అని అర్థం. ఇంకా చూసుకోవచ్చు, ఇంకొక అప్లికేషన్ మేము ముందు చూపెడుతున్నాను. దీంట్లో వీళ్ళు మరి ఎన్ని పేమెంట్లు ఎట్లా పడ్డాయి, ఇంటే లిస్ట్ టైప్ 3 ఉంది, మరి లిస్ట్ టైప్ 1 ఉంది అనేది కూడా మీకు క్లారిటీ ఇస్తాను. ఇంకా చూసుకోవచ్చు, application status BL stage payment approved by MD, bank payment done. అలాగే RL stage payment approved by MD and bank payment done. అలాగే RC stage payment pending for GMF approval. దాదాపు ఇంకొక 2-3 డేస్ అయితే నాకు తెలిసి GMF approval కూడా అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇది క్లియర్గా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ దీనికి సంబంధించి పేమెంట్లు పడ్డాయి కాబట్టి, అలా 2 పేమెంట్లు పడ్డాయి కాబట్టి ఇంకా వాళ్ళకి ఫస్ట్ నేను అప్లై చెప్పిన ఇంతవరకు పేమెంట్ కూడా వాళ్ళ బేస్మెంట్ సంబంధించి GMF ఇంకా పెండింగ్లోనే ఉంది కాబట్టి అది చూసుకోండి. ప్రజెంట్ రెసిడెన్షియల్ స్టాటస్ వచ్చేసి రెంట్, అలాగే టైప్ ఆఫ్ వాల్ వచ్చి బ్రిక్, టైప్ ఆఫ్ రూఫ్ వచ్చేసి ఆర్సీసీ రూఫ్.
ఓనర్షిప్ డాక్యుమెంట్ ఏమో అక్కడ కరెంట్ బిల్ పెట్టారు, ఇక్కడ సాదా సేల్ పెట్టారు. ఇక్కడ అంటే ఫ్లాట్ డీటెయిల్స్ ఉండే, బట్ మరి వీళ్ళు పెట్టలేదా తెలియదు. ఇక్కడ ఓన్ హౌస్ సైట్ ఉందంటే ఉన్నా. అంటే మెయిన్ ఇక్కడ చూసుకుంటే ఏంటంటే రెంట్ అని రావడం వీళ్ళకు ప్లస్ పాయింట్ అనమాట. ప్రజెంట్ రెసిడెన్షియల్ స్టాటస్ ఏదైతుందో రెంట్ అని ఉండట్లా వీళ్ళకి ఇల్లు లేదు కాబట్టి రెంట్కుంటున్నారు ఆర్సీసీ హౌస్లో అని చెప్పేసి వాళ్ళు దీన్ని పరిగణలోకి తీసుకోవడం జరిగింది. ఇక్కడ మీకు సేమ్ డిఫరెన్స్ అంతే. ఇక్కడ ప్రజెంట్ రెసిడెన్షియల్ స్టాటస్ వచ్చేసి ఓన్ చూపెడుతుంది, ఇక్కడ వచ్చేసి రెంట్ చూపెడుతుంది. మీకు రెండు క్లియర్గా చూపెడుతుంది చూసుకోండి. ఇక్కడ ఇది ప్రజెంట్ రెసిడెన్షియల్ స్టాటస్ వచ్చేసి రెంట్, టైప్ ఆఫ్ రూఫ్ వచ్చేసి ఆర్సీసీ రూఫ్. అయితే ఇట్లా ఉండడం వల్ల వీళ్ళకు పేమెంట్ అనేది ఈ పడట్లే అనమాట. ఇక్కడ అంటే బిఎల్సీ పేమెంట్ దగ్గర జిఎంఎఫ్ అప్రూవల్ పెండింగ్ అనేది పడింది. ఆ తర్వాత నుంచి దాదాపు 3 మంత్స్ నుంచి ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు పేమెంట్ రాదు, మీకు ఆల్రెడీ ఆర్సీసీ హౌస్ ఉందని చెప్పేసి చెప్తున్నారని చెప్పేసి మనకు సబ్స్క్రైబర్ అయితే మెయిల్ ద్వారా కాంటాక్ట్ అవ్వడం జరిగింది, మాట్లాడడం కూడా జరిగింది. అయితే మీకు పేమెంట్ రావాలంటే మీరు పూర్తి స్థాయిలో మీరు వాస్తవానికి నిరుపేదలై మీకు ఇల్లు లేదు, సొంత ఇల్లు లేదు, ఓన్లీ రెంట్కే ఉంటున్నారు అని అన్నట్లయితే మీరు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తూనే ఉండండి. ఇప్పుడు ఒకసారి వెళ్ళారు, వారు పీడీకి ఫార్వర్డ్ చేశారు, పీడీ నుంచి హౌసింగ్ డిపార్ట్మెంటు, MPDO అట్లా అప్లికేషన్ ఆన్నే చుట్టూ తిరిగింది కదా. మళ్ళీ మీరు ఎంతైతే దింపారో అప్లికేషన్ మళ్ళీ అవన్నీ డాక్యుమెంట్స్ పట్టుకొని మళ్ళీ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళండి. ఇంతేగా మీరు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి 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 తీసుకెళ్ళినప్పుడు ఆఖరికి మీకు ఏదొక్కడో ఒక చోట పేమెంట్ అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే 100% జెన్యూన్ అయితేనే చేయండి, లేదంటే తిరిగి టైం వేస్ట్. ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి ఏ స్టేజ్లోనైనా అంటే అర్హులు కాదని తేలితే ఏ స్టేజ్లోనైనా పేమెంట్లు ఆపేస్తామని గతంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నాడు. అదే విధంగా ప్రభుత్వం ముందుకు వెళ్ళిపోతుంది. ఇది ప్రజెంట్. లేదంటే ఒకసారి హౌసింగ్ సంబంధించి ఎండి గారు ఉన్నారు కదా, విపి గౌతమ్ గారిని కలిసే ప్రయత్నం కూడా చేయండి. దీనికి సంబంధించి ఇంకా మనకు పూర్తి వివరాలతో మరొక వీడియో తీస్తాను. Thank you for watching our YouTube channel.